Hi friends, welcome to Venkat Don. ఈరోజు వీడియో ఏంటంటే UPVC doors, UPVC windows, grills ఇవి తయారు చేసే ఇండస్ట్రియల్. ఇది మణికొండ ఏరియాలో హనుమాన్ నగర్లో ఉంది, సృష్టి యూపీవీసీ ఇండస్ట్రియల్స్ అని. ఇక్కడికి ఎందుకు వచ్చానంటే మా మాంకొడుకు ఇక్కడ హైదరాబాద్లో ఇల్లు కడుతున్నాడు. తనకి విండోస్ కావాలంటే మేము వచ్చాము ఇక్కడికి. డోర్స్కి కానీ విండోస్కి కానీ మనము కొలతలు ఇస్తే ఆ కొలతల ప్రకారం వీళ్ళు చేయిస్తున్నారు. వీళ్ళు ఇచ్చేటటువంటి ఈ విండోస్కి కానీ డోర్స్ కానీ సౌండ్ పొల్యూషన్ లేకుండా, బయట నుంచి సౌండ్ లోపలికి రాదు, లోపల నుంచి సౌండ్ బయటికి రాదు. అంత క్లారిటీగా ఉంటున్నాయి, బాగున్నాయి. మనము ఆఫీస్ రూమ్లు కానీ ఇలాగా హౌస్లోనే పార్టీషన్స్ ఏమైనా చేసుకోవాలన్నా కూడా వీళ్ళకి కాల్ చేస్తే వీళ్ళే వచ్చి కొలతలు వేసుకొని అక్కడ మన ఏరియాని బట్టి అది ఎలాగా ప్లేస్ని బట్టి అరేంజ్ చేసేస్తారు. ఈ రా మెటీరియల్ అంతా చాలా క్వాలిటీగా ఉంది, బాగా తిక్కుగా కూడా ఉన్నాయి. చూడండి, ఆల్రెడీ వీళ్ళు తయారు చేసినటువంటి కొలతలు ఆల్రెడీ ఇచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తయారు చేసినటువంటి విండోస్ ఇవి చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే మేము చూసాము, అందుకే వీడియో తీయాలనిపించింది, తీస్తున్నాను. ఇదేం ప్రమోషన్ వీడియో అయితే కాదు. మేము ఇక్కడికి వచ్చాము, చూశాక వీటిని చాలా బాగుంది ఈ విండోస్ ఇవన్నీ, వీళ్ళ పనితీరు కూడా నాకు నచ్చింది, అందువల్ల వీడియో తీద్దామని తీశాను. మీరు ఈ పక్కన మణికొండ ఏరియాలో కానీ ఈ హనుమాన్ నగరు ఈ పక్కన ఎవరైనా ఉంటే, హైదరాబాద్లోనే దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా ఇక్కడ వీళ్ళని మీట్ అయితే మనకి క్వాలిటీ సరుకు వీళ్ళు అందజేస్తారు. అంతేకాకుండా మనకి ఆంధ్ర తెలంగాణ మొత్తం ఎక్కడైనా సరే వీళ్ళు వచ్చి అరేంజ్ చేసి చేయించేస్తారు. ఇప్పుడు అందరూ ఇళ్ళకి ఇవే వాడుతున్నారు కదా, UPVC windows doors అన్నీ ఇవే వాడుతున్నారు. అందులో మనం క్వాలిటీ చూసుకొని వాడితే చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు మన్నిక వస్తాయి. మన విండోస్కి మెస్సెస్ కూడా, మెస్సులు అవి కూడా వీళ్ళే తయారు చేయించేస్తారు కొలతలను బట్టి. ఇదో రా మెటీరియల్ ఉంది ఇక్కడంతా, చూసారు కదా, చూస్తున్నారు కదా, ఈ మెటీరియల్ అంతా చాలా క్వాలిటీగా ఉంది. నేను చెక్ చేశాను. వీటితోనే మనకి వీళ్ళు తయారు చేయించేస్తారు. వీళ్ళు ఎలా తయారు చేస్తున్నారో కూడా షూట్ చేశాను, మీరు కూడా చూడండి దాన్ని.
ఏ సైజుకి తగ్గ విండోస్ ఆ సైజుకి ఉన్నాయి. ఇక్కడ మామూలుగా మనకి పార్టిషన్స్ అయితే భలే చేసుకోవచ్చు. వీళ్ళు వీళ్ళ మెటీరియల్తో చేయించేస్తారు. ఎంత దూరమైనా వస్తారు. మనము కాల్ చేస్తే వచ్చి అక్కడ అరేంజ్ చేయించేస్తారు. మీకు ఇలాంటివి ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇంట్లో పార్టిషన్స్ చేసుకోవాలన్నా, ఆఫీస్ రూమ్స్ కానీ అలాంటివి ఏమైనా చేసుకోవాలనుకున్నప్పుడు వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి. చాలా బాగా చేస్తున్నారు వీళ్ళు. వీళ్ళ మెటీరియల్ అంతా చాలా క్వాలిటీగా ఉంది. వీళ్ళు ఎలా తయారు చేస్తారో చూద్దాం రండి. ఫుల్గా ఆర్డర్ వచ్చినట్టుంది. వీళ్ళు లోడ్ చేస్తున్నారు చాలా విండోస్. చాలా పెద్ద ఆర్డర్ లాగా ఉంది, లోడ్ చేస్తున్నారు. ఇది కూడా షూట్ చేశాను. తర్వాత వాళ్ళు ఇంకా తయారు చేస్తున్నారు.
एक गिलास फालतू का था, एक ही घोट में।
तू करे तू इतने डालते जाओ तो हम तुम्हारा जाएंगे, तू गिलास डालता है यहाँ।
मैं हटा के तो धर रहा हूँ।
सही कह रहा। ना ना। हाँ, नहीं नंबर में ले लिया। बिट्टू अंदर जाओ, आधे घंटा में तो मिलता है।
पूरा टाइट आ रहा है, बाकी तो सब सही है ये।
हम्म।
एक दो में टाइट आया।
और गिलास हुआ हमारे को आएगा।
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Thank you for watching.